Breaking చూస్తున్నాం. కడపలో ఓ విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందడం కలకలం రేపింది. ఆ విద్యార్థిని చైతన్య పాఠశాలలో 9వ తరగతి చదువుతోంది. తన కుమార్తె కళ్ళు తిరిగి పడిపోయిందని తొలుత స్కూల్ యాజమాన్యం సమాచారం ఇచ్చిందని విద్యార్థి తండ్రి అంటున్నారు. ఆమెను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారని తెలిపారు. తర్వాత ఉరేసుకుందని చెప్పారని తండ్రి తెలిపారు. తమ కుమార్తెను స్కూల్ యాజమాన్యమే చంపిందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఇక విద్యార్థిని మృతిపై సీకే దిన్నే పోలీసులు విచారణ చేపట్టారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శర్మ ఫోన్లో అందిస్తారు. ఎస్ శర్మ, అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగింది?
కడప నగరంలోని చైతన్య స్కూల్ ఏదైతే పాఠశాలలో ఉందో ఆ అమ్మాయి 9వ తరగతి అమ్మాయి అనుమానాస్పదంగా మృతి చెందింది. అయితే ఉదయం తల్లిదండ్రులకు ఆ అమ్మాయి కింద కళ్ళు తిరిగి కింద పడిపోయిందనే సమాచారం ఇచ్చారు. ఆలోగా మరి కొద్దిసేపటికే ఈ అమ్మాయి మురిపోసుకుని చనిపోయిందంటూ వాళ్ళు సమాచారం ఇవ్వడంతో విద్యార్థి యొక్క తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తమవుతున్నాయి. తమ కూతురికి ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ హాస్టల్ గదిలో ఉరి వేసుకుని మృతి చెందినట్టు సమాచారం ఉంది. తన విద్యార్థి మృతిని పాఠశాల యాజమాన్యం గోప్యంగా ఉంచడంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తర్వాత విద్యార్థి మృతి మీద సీకే పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ మొదలు పెట్టారు. అయితే 9వ విద్యార్థి ఇంత దారుణంగా ఉరి పోసుకున్న ఆత్మహత్యకు దారితీసిన కారణాలు ఏంటి? కానీ అనారోగ్య పరిస్థితులు అయితే మాత్రం కాదు, మా పిల్ల ఆరోగ్యంగా ఉంది, పాఠశాల జరిగిన అంశాలను దాచిపెట్టి తమకు అబద్ధాలు చెప్తున్నటువంటి ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పటికే బంధువులు తర్వాత ఇతర కుటుంబ సభ్యులు కూడా రిమ్స్ పోస్ట్ మార్టం దగ్గరికి చేరుకోవడం జరిగింది. అయితే పోలీసులతో వాళ్ళు తమ వాదన వినిపిస్తున్నారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు పూర్తి వివరాలు వెల్లడించాలని, నిజానిజాలు బయటపెట్టాలని కూడా డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది మనకు. అయితే నారాయణ స్కూల్ ఏదైతే చైతన్య స్కూల్ అయితే ఉందో జరిగినటువంటి ఘటన తీవ్ర కలకలం రేపుతుంది కడపలో.
Right, thanks for information Prasad Sharma.
మన దగ్గర కూడా.
ఆడైతే అన్నారు, నీ బిడ్డ ఎంత బాగా.